పూజలు, అన్ని వ్రతాలు, అన్ని పాటలు, పద్యాలు, భజనలు, మరి భగవద్గీతలు అది ఎన్ని జరుగుతున్నాయి, రామూర్తన్న ద్వారా ఎన్ని జరిగినాయి. మరి ఇవన్నీ ఆనందమే. బ్రహ్మంలో ఉందే అంత అని తెలుసు కాబట్టి మనం బ్రహ్మం తప్ప రెండు ఆయన పని ఉంటే మరి కుదరదు, కానీ పని లేకపోతే మళ్ళీ వచ్చి చక్కగా పారాయణాలు అయ్యి మరి ఉన్నదేంటి తెలిసాక దేని మీద ఉంటుంది? పరమాత్మయే, పరమాత్మయే. చక్కగా అందరి ద్వారా అన్ని పనులు జరుగుతున్నాయి, అవునా? పద్మ ద్వారా, వరుణ్ ద్వారా, అంతకుముందు మరి పుష్ప, బిందు వాళ్ళందరూ, ప్రేమిల అందరూ పెట్టేవారు, లక్ష్మి అందరూ. ఇప్పుడు యూట్యూబ్ వచ్చాక ఇంకా నేనే కూర్చుంటున్నాను కాబట్టి లైన్గా తీయక్కర్లా. ఇలా రకరకాలుగా జరుగుతుంది, ఒకే రకం కంటిన్యూ జరగట్లేదు ఇక్కడ. ఇలా ఐదుగురిలోంచి ఎంతమంది ఏంటి, తేటకుంటలో కూడా అంతే, ఏడుగురు తొమ్మిదిగురు. మరి అలా ఎలా జరుగుతుంది? ఇదంతా బ్రహ్మం ఎలా చేయిస్తుంది? బ్రహ్మానికే తెలుసు ఎలా జరిపించుకోవాలో, ఆ బ్రహ్మానికి తెలుసు. హాయిగా నేను బ్రహ్మాన్ని ఆ శరణాగతిలో ఉంటున్నాను, ఉన్నది నేనే, నేను తప్ప రెండోది అన్న భావంతో ఉంటున్నాం. ఆయుర్దాయం ఉన్నంతకాలం మనం ఎంజాయ్గా ఉండాలి. మరి ఆయుర్దాయం ఎన్నాళ్ళు రాసి ఉంటుంది, కానీ ఇప్పుడు మనకు తెలియదు కదా. అవటం ఎన్నాళ్ళు అన్నది తెలియదు, కానీ ఉందా అని తెలుసు, మృత్యు ఉందని తెలుసు. ఇంకెప్పుడు మృత్యు ఉందని అంత మనకు.